వెల్కమ్ టు శ్రీ కీర్తి న్యూస్ ముమిడివరు నగర పంచాయతీలో కొనసాగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మె సమాన పనికి సమాన వేతనం కల్పించాలని కార్మికులు డిమాండ్ జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం జీతాలు చెల్లించాలని షరతులు లేకుండా సంక్షేమ పథకాలు అమలు చేసి పదవీ విరమణ వయసు అరవై రెండు సంవత్సరాలుగా పెంచాలని డిమాండ్ చేసిన కార్మిక నాయకులు ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఔట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం ఉపాధ్యక్షులు మొక్కా వెళ్లి శ్రీనివాసరావు ఎస్ అజయ్ కుమార్ ఎన్ అరుణ్ కుమార్ జి రమేష్తో పాటు పలువురు కార్మికులు పాల్గొన్నారు ముందుగా మేము కార్మికులందరం గత పదిహేడు రోజులు చేసినప్పటి నుంచి జీవో నెంబర్ థర్టీ సిక్స్ నిలిచేసరే కానీ దాన్ని అమలు చేయలేదు కార్మికులు అందరూ కూడా ఈ గ్రామ పంచాయతీ ఉన్నప్పటి నుంచి కూడా ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు కూడా పనిచేస్తు ఉన్నాము మేము పనంటరీ చేస్తున్నాం కానీ ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వాళ్ళతో టైం నుంచి కూడా సమానంగా పనిచేస్తున్నాము అవసరమైతే వాళ్ళతో అదనంగా కూడా పనిచేస్తున్నాము మాకు ఏ విధమైన రాయితీలు లేవు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చాక మా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను అవకాశంలోకి మార్చేశారు ఈ పెట్ట పెట్టడం వల్ల మా అందరినీ కూడా భవిష్యత్తు పాడైపోయి ఆ పదిహేను వేల జీతానికి ఏదో కోళ్ళు అన్ని పట్టుకు కోళ్ళు బిట్లు పెట్టేసినాడు పెట్టేశారు తప్ప ఏ విధమైన ప్రభుత్వ పథకాలు కూడా మాకు అమరావట్లేదు ఓ తల్లికి వందనం కానీ ఓ రేషన్ కార్డులు కానీ ఓ పిల్లలకి రావాల్సిన అమ్మఒడి ఏమో ఏ విధమైన పథకాలు ప్రభుత్వం నుంచి మాకు రావట్లేదు చాలీచాలన జీతాలతో వయసు అయిపోయి యాభై రెండు సంవత్సరాలు యాభై మూడు సంవత్సరాలకు వచ్చేసేమో కానీ ఒక ఐదు నెలల క్రితం మా సోదరుడు మా తోటి ఉద్యోగస్తుడు ఒక ఆయన ఇంజనీరింగ్ సెక్షన్లో రిటైర్ అయ్యాడు ప్రభుత్వ ఉద్యోగస్తులు కనీసం మానవతా దృక్పథంతో వంద రూపాయలు సారు కూడా పక్క ఖర్చు పంపలేదు అతన్ని మేమే అందరం తలవ రూపాయి వేసుకుని అతనికి ఏదో సన్మానం చేసి పంపించుకున్నాము ఇది చాలా అత్యంత ఘోరమైన విషయం ఒక ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయితే ఇంటికి వెళ్ళే నాటికి కోటి రూపాయలతో తెలుస్తున్నాడు మాకు కోట్లు అక్కర్లేదు లక్షలు కూడా అడగట్లేదు మాకు సమాన పనికి సమాన వేతనం ఆ జీవో నెంబర్ థర్టీ సిక్స్ని అమలు చేసి మాకు అర్హత గల వాళ్ళందరినీ సరివిస్తున్న వాళ్ళందరినీ కూడా కనీసం ఏడు ఎనిమిది సంవత్సరాలు రెండు సంవత్సరాల్లో కూడా రిటైర్ అయిపోయే వాళ్ళు ఉన్నారు ఇందులో ఇంత దారుణమైన జీవితం ఎవరు కూడా గడపట్లేదు ఈ మున్సిపాలిటీలో స్తంభం నుంచి పడిపోతే కనీసం ప్రభుత్వం ఆఫీస్ నుంచి మేము చేస్తున్న ఆఫీస్ నుంచి సందాలు చేసుకుని బాగు చేసుకుని మళ్ళీ పనిలో పెట్టుకుంటే వాడు పని చేస్తాడో లేదో తిప్పెట్టుకున్నారో తప్ప మన పని చేస్తూ కార్మికుడు పడిపోయాడు కనీసం అడిగే నాదులు లేకుండా దిక్కు లేకుండా పోయింది మాకు ఇప్పుడు ఇలా సమాన పని సమాన వేతనం కోసం రోడ్డు ఎక్కాము రోడ్డు ఎక్కడం వల్ల మాకు జరిగే బెనిఫిట్ ఏంటంటే ఆ ఇచ్చి పదిహేను వేల్లో ఆ నెల నెల పదిహేను వేలు ఇచ్చే దాంట్లో కూడా ఎన్ని రోజులైతే అయితే సంకేసామో అన్ని రోజులకి ముందు జీతం పైనుంచి జీవో రావక్కర్లేదు ఎన్ని రోజులు టెంట్లో ఉన్నాం అన్ని రోజులు ఇమ్మీడియట్లీ కూడా వాళ్ళు ఒక పేపర్ మీద నోట్ చేసుకుని జీతం చేసేటప్పుడు అవన్నీ తీసేసి మిగతా జీతాలు మాత్రమే వాళ్ళు పే చేస్తున్నారు కనీసం మాకు ఏదైనా పెంచమని వస్తే జీవో రూపంలో వచ్చి నెట్లో చూసుకుని అవన్నీ ఓకే చేసి అరే గారు మాకు ఏం చేయట్లేదు ఇలాంటి నీచమైన దుర్మార్గమైన స్థితిలో ఈ కార్మికులు ఉన్నారు నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ వాటర్ సప్లై వాళ్ళు ఉన్నారు ఎప్పటి నుంచో ఏళ్ల తరబడి ఉన్నాయి వాటర్ ట్యాంకులు ఆ మెట్లు ఎక్కి ఆకాశం అంత ఎత్తులోకి వెళ్ళి అందులో దిగి పనిచేస్తున్నారు కనీసం ఏది జరగరంత జరిగినా వాళ్ళకి ఏ ఇన్సూరెన్సు లేదు ఈ స్తంభాలు ఎక్కి లైట్లు వేస్తున్నారు కార్మికులు వాళ్ళ పరిస్థితి అలాగే ఉంది ఇలాంటి దయనీయ పరిస్థితులు ఉండడం వల్ల మేము ఇదిగో సమ్ చేస్తున్నాం మంత్రి గారు నారాయణ గారు ఈవేళ రేపు ఈవేళ రేపు అంటున్నారు ఎక్కడికోవాలని వెళ్ళారన్నారు ఎక్కడికి వెళ్ళారు అన్నారు మరి ఇన్ని రోజులు సమ్ చేస్తున్నాం ఎక్కడికక్కడ పంపు కొడుతూ ఉంది మేము నీళ్ళు ఇవ్వట్లేదు లైట్లు వేయట్లేదు అయినా మాకు ఏ విధమైన రెస్పాన్సిబిలిటీ ఎవరు కూడా ఏం తీసుకోలేదు దయచేసి ఈ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని వినిపించుకుంటున్నాం గత ప్రభుత్వం చేసిన మోసం మీరు చేయొద్దు దయచేసి మా యొక్క ఆకలి బాధలు అర్థం చేసుకుని కనీసం ముప్పై సంవత్సరాలు ఇంకో నాలుగైదు సంవత్సరాలు తీపే అన్న రెగ్యులర్ చేసుకోండి మాకు న్యాయం చేయండి మా భార్య పిల్లలకు అన్నం పెట్టండి అని ఈ మీడియా పొంగ మీ అందరి